Okay, hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మళ్ళీ సండే ఉగాది పండుగ కానీ ఊరు వచ్చాను అనమాట. ఈరోజు సండే, సో సండే వ్లాగ్ అనమాట ఇది. యాక్చువల్లీ మామూలుగా అయితే కనుక నేను మార్నింగే షూట్ చేస్తాను కదా, ఎవ్రీ అంటే ప్రతిసారి వచ్చినప్పుడు అంతా నేను జర్నీ వ్లాగ్ షూట్ చేస్తాను. ఈసారి ఏంటంటే టైమింగ్ చేంజ్ అనమాట. సో ఆ టైంలో నాకు క్లారిటీ లేదు, ఫోర్కి అంతా వచ్చేసాను నేను ఇంటికి. సో అందుకని అప్పుడు వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాం. ఇంకా Sunday, Monday, Tuesday, Wednesday four days ఉంటా మ్యాక్సిమం. ఈ ఫోర్ డేస్ మొత్తం ఇక్కడే వ్లాగ్స్ వచ్చేస్తాయి. ఇంకా నన్ను కొంతమంది కొన్ని కొన్ని వీడియోస్ అడిగారు, అంతగా చూసుకోలేను, నేను మళ్ళీ ఒకసారి చూసి చెప్తా ఏమేమి ఉన్నాయనేది. సో వీలైనంత వరకు ఆ వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఇంకా ఏమైనా అగ్రికల్చర్ వీడియోస్ కానీ ఈ ఫోర్ డేస్లో ఇలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఓకే ఇప్పుడు సండే కదా, సో మా అమ్మని వచ్చేసరికి ఆల్రెడీ దోశకి రెడీ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే బ్రష్ చేసుకొని దోశ తినేద్దాం. ఇంట్లో రెండు బుడుగులు వెయిట్ చేస్తున్నాయి అనమాట, ఆడుకుంటున్నాయి. వాళ్ళకి కూడా బ్రష్ చేయించి బ్రష్ చేసుకొని దోశ తినేసేసి ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ ఫుడ్ ఏంటి అండ్ అలాగే ఇంకా డైలీ వ్లాగ్స్ అనుకోండి వచ్చేస్తూ ఉంటాయి. ఓకే, కొంది ఇది వాడు వచ్చి అత్తుకుంటే దానికి కుళ్ళు వస్తుంది. వాయబ్బా, అదే అత్తుకోవాలో, దాంతోనే మాట్లాడాలి, దాంతోనే ఉండాలి నేను. ఇంకెవరితోనే కోపమే దానికి, ఇంకా చంపేస్తుంది అవతలని. చెప్తానులే,
ఫోన్లతో చంపుతారు ముందు నిన్ను, ఫోన్లతో చంపేసింటారు నిన్ను.
చెప్తానే కదా చంపుతుంది ఇంకా అవతలని.
ఏదో ఒక ఆమెకి ఇచ్చినావు, వద్దులే తల్లి. అమ్మా అమ్మా
అమ్మాయి ఆ అమ్మాయి నేను మాట్లాడుతూ ఉంటే జాంకులు ఫోన్ చేసింది కదా, నాకు స్వాతి నేను మాట్లాడతాను తీసుకునింది.
పొమ్మ పెట్టమ్మా పొమ్మ.
బుర్ర తింటుంది రోజు చెప్తాను మాటలు అర్థం కావచ్చు, నవ్వి నవ్వి పెడుతుంది అమ్మాయి అయితే. ఎంత క్యూట్ ఉన్నాయి మీ పాప మాటలు అర్థం కావట్లేదు, దాని మాటలు అంత అర్థం కావాలే అన్నా నేను.
నేను ఎవరికి చేసిందో ఏమో అమ్మా, పిల్ల చేసింది పెట్టారమ్మా, ఎవరో మీరు పిల్ల చేసింది పెట్టారమ్మా అని పట్టినా నేను.
చేసింది నాకే చేసింది అది, ఆ అమ్మాయి తీసుకుంది నా కాడ నుంచి. నేను మాట్లాడతలేను, డ్రైవింగ్ చేస్తానా ఒక పక్క, అది ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు, అది ఇంకా ఏం చేయాలి చెప్పు నేను అని ఆ అమ్మాయి వెనకాల ఉండి నేను మాట్లాడితే ఏం తీసుకునింది. అందులో ఆడ కూర్చొని తిని బాగా కూర్చో, కాలే కాలు తింటేనే బాగుంటుంది. అదొదొయే అదోయే బాలు, అదోయే బాలు, అదోయే గుడ్డుదనో ఓదో. ఏది యాదొక ప్లేట్లో పడేసిటి
కట్టెత్తి మూడచ్చా తెగ చేసి
మూడు వద్దులు నాకు ముందు రెండు పెట్టు, తర్వాత చూద్దాం. వచ్చిందమ్మా, ఇది కాలిపోతుందా నాన్న?
వాడు తినలేడు మే, వాడు ఉరుకు ఉరుకు తిండి తినలేడు మే వాడు.
నేను చల్ల చేసి ఇచ్చా, వచ్చా ఆడనే కూర్చో. వేడి వేడి దోశ.
తొక్కమని వేసుకొని ఇంకా తొక్కనికే ఇది తెచ్చింది. ఉచ్చకలకే
ఎగబెట్టుకోనికే అనకూడదు పిల్లలకి.
ఉచ్చకలు తొక్కేమను,
అట్ట బిల్డప్లు ఏం లేవులే మళ్ళా.
ఉచ్చకలు తొక్కేసేసేమను అంతే. ఆ ఉచ్చకలకి బాగుంటాయి రన్నింగ్ అని తెచ్చిన బట్టలు అవి. అందుకే సార్ వీళ్ళకి ఏం
భారీ బట్ట కొనుక్కోనికి మిగలదు మా సంసారం.
ఈసారి ఏం అనుకోలే పిల్లలకి ఇంకా నేను అందుకే.
వద్దని వద్దు పాయ అని చెప్తున్నా నేను. వద్దయ్యా వద్దయ్యా అనకూడదు అయ్యా సంసారం. అప్పులు కట్టేయ్యా అన్నీ మిగిలిన అప్పులు కట్టి పాదం పోదాం ఎక్కడన్నా
ఆడుకోనిలే, నువ్వు తిను, ఒప్ప తిను
చూసిన అనుకుంటే బతుకుదాము. కాదు అతరాంగ తొందరచ్చి ఇంట్లో టీ కలుపుకుంటారు అబ్బా కొడుకు.
గింజలు పడుతున్నాయి కోడికి దొంగ మెడ.
కదా. తాత మామ అవ్వ అన్న ఓ చెప్తున్నారు మేడ. తీ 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 అబ్బో కోడి వచ్చారు. కోడి కోడి అను, కోడి అను, కోడి. అమ్మో తల్లి అమ్మ ఇది ఓళ్ళ దేవత అమ్మ, ఇది మా దేవతనే, ఇది చిన్న దేవత ఇది. షూ గమ్మును ఏసద్దు ఏసద్దు ఏసద్దు. అబ్బో ఇదిలే కుక్క పిల్ల కాకుండా వాడు లేకుంటే కనుక వాడు ఉంటేనే అల్లరి ఇద్దరికి.
ఓయమ్మా
మధ్యాహ్నం ఒంటి గంటకి దోశలు. ఆడ రెండు బుడికిలు తింటున్నాయి కూర్చొని రెండు. ఒక వీడియోకి కాపీరైట్ వస్తుంది మా, అది ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాకుండా.
ఏమొస్తుంది?
వీడియోకి కాపీరైట్ ఇచ్చినాడు వీళ్ళది. ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసినా నేను పిల్లలది, వీళ్ళు బుడగలు ఉప్పుకుండేది సబ్బులలో సబ్బులో నీళ్ళు వేసి బుగ్గలు ఉప్పుతానులే, అది అప్లోడ్ చేస్తుంటే కాపీరైట్ ఇచ్చినాడు. అంటే అది అప్లోడ్ చేయొద్దు అంటున్నాడు నన్ను.
అట్లా పిల్లలు చూస్తే ఆ పని చేస్తారని
సాలామా బా మంచి కొవ్వుతుందిలే. ఒక గుడ్డు పలిగిందే,
కౌ.
పచ్చ ఉంది కదా నా అట్నే. కత్తి పెడితే నేను కోసా కదా, నేను చూడు నువ్వు నరికే నేను కోసేస్తా బాబా. ఓయ్ రెడీ ఉందే.
One two three noodles.
మీరు పది నిమిషాలు తెచ్చుకోండి.
వాళ్ళే వచ్చారులే సాయం వద్దు మాటలంతా.
ఇది ఏగుతుంది ఒక కురవంగా. దీంట్లో ఉప్పు పసుపు వేసి వచ్చే ఇది ఏగుతుంటుంది. దీని పని దీని అవుతుంటుంది, ఫ్రై అవుతుంటుంది. ఆలోపు ఇది కూడా అవుతుంది. ఇంకా పక్క కూర ఈ రెండు పొయ్యి మీద వేసి రొట్టెలు కాల్చుకుంటే కూర్చొని ఇంకా దీంట్లో ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టాలే.
పైన పెట్టుకుంటా మసికుండలు నేను.
కట్టెల పొయ్యి మీద ఇది కూడా బాగా తెల్లగా వస్తుంది అంతే
మసి అయితే రానే రావు.
సర్వా. ఎందుకు ఇది మంట బాగా వచ్చిందిలే గ్యాస్ అయినా. కట్టెల పొయ్యి అయితే ఇంకా బాగా వచ్చేది, అందుకే పొయ్యి మీద షిఫ్ట్ చేద్దాం దీన్ని. ఇది కరిగిపోయి ఊరిపోయింది దీంట్లో కొవ్వు. దీంట్లో ఉప్పు పసుపు రాలుపుకోవాలి. ఉప్పు నేను వేస్తా దీంట్లో ఒక్క దాంట్లో.
నువ్వు అది చేసుకోపో, నువ్వు అది చేసుకోపో, నువ్వు దానితో చూసుకో. దగ్గర దొంగలు
ఇప్పుడు పిల్లలు తొమ్మిది పోతాడు.
రొట్టెలు కాసి పెడితే నీరుకపోతాయి. ఇల్లు తినాల తల్లి, ఇల్లు జీవాలు కొడుతుంది.
వాళ్ళకి చేయి నువ్వు ముందు, అన్నం ముందులే అయినా.
వాళ్ళు వచ్చింది కాదు.
ఏ ఒకరు పచ్చికారం కొట్టు ఈడకర నాకు తినిపోతా.
ఓకే ఓకే. ఏం పురాకు తినకుండా పోతావు కోసి నువ్వు.
అదే కదా, ఇంత కష్టపడి కోసి
అంతమందికి రాదులేరా.
సరేలే అబ్బా, తిను కిరాకు ఏం మేము
వచ్చాదిలే నానా, నేను తడుగుతలే నీకెందుకు, సర్దేదాన్ని నేను కదా.
కిరాకు ఏమి అంత పని చేసి
ఇంత కష్టపడి ఇంత కోసి
మస్తు తింటున్నాంలే. మూడు రోజులు ఆరు రోజులు అనకుండా మూడు రోజులు కూడా కాకోకుండా
తినకుండా పోతావా ఏం? తింటే తింటున్నావులే.
బాగుంటుంది.
ఇంత కష్టపడి ఇంత చేసి
పొరబోల్నే
కొవ్వు ఉండలేదే
మిమ్మల్ని దాంట్లో కారం బాగుంటుంది.
మామూలు గొలుసు.
కొండబువ్వ కాదు.
ఇది దీనిపైన మూత వేసేసి దీనిపైన నువ్వు ఏమన్నా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. సో నేనేంటంటే మాత్రం ఇది నాటుకోడి కూర జొన్న రొట్టెలు చేసింది మా అమ్మ. బట్ కాకపోతే నేను ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేకపోయాను అనమాట.
తనలాడతారు
కొన్ని కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆపేసుకోవాల్సి వచ్చింది వీడియోని. సో ఓకే, ఈ రోజుకైతే ఇంతటితో స్టాప్ చేసేద్దాం.
ఇద్దరు తనలాడతారు చెప్పిన.
బట్ కాకపోతే వెనస్డే కూడా మాది కొంచెం చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. ఆ రోజైతే కంటిన్యూగా వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే, బాయ్ బాయ్. మరొక.